నీవు నాకు అభయం ఇచ్చినచో తర్వాత తెలిపెదము నాదా నేను.
ఓ దేవి కైక,
ప్రాణేశ్వర,
ఈ రఘువంశము సాక్షిగా చెప్పుతున్నాను వినుము దేవి, నేను ఇచ్చిన మాట తప్పువాడను కాను, కోరుకొను దేవి.
ఏమి నాదా?
ఆ ప్రాణేశ్వరి, కనకరాము.
ప్రాణేశ్వర, అలనాడు నీవు నాకు అభయమిచ్చినచో ఏల మరచితివయ్య ఇప్పుడు నీ వల్ యువము రాజ్యంబు ఇరుపుగా భరతునికి
ప్రాణేశ్వరి, ఏమి దేవి?
ఇవ్వలేకుంటే భరతునికి లేదని చెప్పు.
దేవి నీవేనా ఈ పలుకులు?
రావణుని పంపుమయ్య అరణ్యమునకు ఇట్టి వరంబు నొసగుము ఇంపుగానో
ఆ దైవమా ప్రాణేశ్వరి,
గట్టిగాను నీవు రద్దు లేక ఒట్టి మాటలు పలుకకు నీవు ఒట్టు మీరా.
ప్రాణేశ్వరి, ఇట్లు పలుకుట నీవేనా?
నాదా?
ఏమి కోరుతుంటివి దేవి? ఆహా రామ రామ,
ఆహా ప్రాణేశ్వరి,
ఆ ప్రాణేశ్వరి, ఇంత కఠినమైన వరము కోరితివా దేవి?
ఇంత కఠిన వరము కోరుతుంది కదా.
ఇక నేను ఎట్లు భరింతును దేవి? కన్న తల్లి కన్న నిన్నే, ఈ కన్న తల్లి కన్న నీవే ఎక్కువనుచు నిన్ను పూజించువాడు, పది మంది తోడైన నెమ్మదిగా నుండువాడు, మించు భక్తి నెల్ల పూజించువాడు, తమ్ములందరినీ తన చేత హితవుతో మించువారు మన్నించువారు. మునికంతుడై విధమున విజయుడై మించలేని వంశంబు కాచువాడు. ఆహాదేవి, కన్న తల్లి కన్నా నిన్నే ఎక్కువగా ప్రేమించువాడు ఆ రామునిపై ఇంత కఠినమాదేవి, ఇంత కఠినమాదేవి.
కైక మాటలు. ఓ రాజా, నాకు అభయం ఇచ్చితివి,
ఓ రాజా, నాకు అభయం ఇచ్చితివి కదా, ఇస్తే ఇవ్వుము, లేకుంటే లేదను నువ్వు ఈ చిలక.
ఇస్తే ఇమ్ము, లేకుంటే లేదను.